ప్రతి ఒక్కరి జీవితంలో సుఖాలతో పాటు కష్టాలు కూడా ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా కష్టాల నుంచి గట్టెక్కే వీలుంటుంది. ఆర్థికంగా బాగుండడం అంటే అవసరానికి సరిపడ డబ్బులు ఉన్నాయని అర్థం. అయితే చాలామంది అవసరాలకు సరిపడ డబ్బులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు. కొంతమంది తరచూ అప్పులు చేస్తూ వాటిని తీర్చలేని పరిస్థితుల్లో కూరుకుపోతారు. మరికొందరు తెలిసిన వారికి, మిత్రులకు అప్పులిచ్చి అవి తిరిగి రాకపోవడంతో ఆందోళనకు గురవుతుంటారు. ఈ నేపథ్యంలో అందరి అవసరాలను తీర్చే డబ్బు మన ఇంటికి రావాలంటే లక్ష్మీదేవి కటాక్షం ఉండాలంటున్నారు పండితులు. ఆర్థిక సమస్య ఉండకూడదు అంటే లక్ష్మీ అనుగ్రహం కలగడం తప్పనిసరి. లక్ష్మీదేవి ఆగమనానికి 5 సంకేతాలు. ఉదయం నిద్ర లేవగానే తెల్లని పక్షి కనిపిస్తే అదృష్ట దేవత ఇంటి తలుపు తట్టినట్లే అని చెప్తారు. ఉదయం నిద్ర లేవగానే కొబ్బరికాయ చూసిన అనేక మార్గాలలో ధనాదాయం వచ్చి చేరుతుందని మరికొందరు చెప్తారు. నిద్ర లేవగానే గడ్డి మేస్తున్న ఆవు కనిపిస్తే విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. చాలా మందికి కలలో పాములు కనిపించడం సహజమే. అయితే పాము వెంట పడుతున్నట్టు కల వస్తే వారికి సర్పదోషం ఉంటుందంటున్నారు. కానీ పాము పడగ విప్పి కాటేస్తున్నట్లు ఉన్న విశేషమైన రాజయోగం పట్టుకుంటుందని పెద్దలు చెప్తున్నారు. కలలో శ్వేతనాగు, బంగారు రంగు పాము లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతకమని, కాటు వేసినట్లుగా కల వచ్చినా ఇంకా అద్భుతమని వివరిస్తున్నారు. పడగ ఎత్తి మీ వైపు చూసినా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇవే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని తెలిపే 5 సంకేతాలు.